హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. ముందుగా మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మా కృష్ణుని అయితే చూపిస్తాను, చూసేయండి. అలాగే నేను కృష్ణుడి పాదాలను అయితే వేసాను, అవి కూడా చూపించేస్తాను, చూసండి. మీరు కూడా మంచిగా దండం పెట్టేస్తున్నారా? ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే ఉట్టు కడుతున్నారు అన్నమాట కొట్టడానికి సరదాగా మా లేడీస్ గ్యాంగ్ అంతా. ఇప్పుడు ఇక్కడ అయిపోయిన తర్వాత అక్కడికైతే వెళ్ళాలి. అందరూ నా కోసం వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు నా కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. నన్ను తిట్టేస్తున్నారు కూడా, ఇప్పుడు ఇంకా నేను రాలేదు అని ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది వాళ్ళకి. నేను ఇంక ఇక్కడ గమని ముగించేసుకొని మీకు చూపించేసి నేను తొందర తొందరగా వెళ్ళిపోవాలి. అక్కడ కూడా వీడియో తీస్తాను, మిస్ అవ్వకుండా వీడియో చూస్తూ ఉండండి.
ఇక్కడైతే నేను కృష్ణుడి పాదాలను అయితే వేసాను ఈ విధంగా పిండితో, అంటే బియ్యం పిండితో అన్నమాట. అందరూ ఇలానే వేస్తారు కదా, నేను కూడా అలా వేసాను అనమాట. పిల్లలు చిన్నప్పుడైతే పిల్లల చేత అయితే పాదాలు వేయించేదాన్ని, ఇప్పుడైతే ఇలా వేసేసాను. మీరు కూడా వేసుకున్నారా? నేనైతే ఈ విధంగా వేసాను. ఎలా వచ్చినాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ప్రతి పండుగని కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. అలాగే ఇప్పుడు కృష్ణాష్టమిని కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ నేను మంచిగా అయితే పూజ చేసేసుకున్నాను. అక్కడ ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అనేది నా కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ తొందరగా అయిపోయింది, నాకు కాస్త లేట్గా అయిందన్నమాట. ఇంకా ఇక్కడ అయిపోయింది నాకు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మా వీధిలోనే, మా పక్కనే అన్నమాట. మేము మా వీధిలో వాళ్ళందరం కలిపి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఉట్టి కొట్టే ప్రోగ్రాం పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఉట్టు అనేది కొడతాము, మీరందరూ కూడా చూస్తూ ఉండండి. మీరు కూడా ఉట్టు కొట్టారా లేదా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. ఇదిగోండి ఈ ముంతలో మజ్జిగ, అలాగే చిల్ల డబ్బులు, అలాగే పువ్వులు వేసేసి కడుతున్నారన్నమాట. ఇక్కడ పిల్లల నుంచి మేము స్టార్ట్ చేస్తున్నాము కొట్టడం అనేది, చూస్తూ ఉండండి.
రొమ్ము నిండా నీళ్ళు.
మా ఫ్రెండ్ మా అందరికీ కొట్టేటప్పుడు జోష్ రావడానికి మైక్ తీసుకొచ్చింది చూడండి మీరు.
మా నాన్నకి మా నాన్నకి చెప్తాను, మైక్ చూడు ఎక్కడ తెలిసి.
ఇక్కడ పిల్లల నుంచి అయితే స్టార్ట్ చేస్తామని చెప్పాను కదా. ఇక్కడ ఫస్ట్ పిల్లల చేత కొట్టిపిచ్చేసిన తర్వాత మేము పెద్దోళ్ళం అనేది స్టార్ట్ చేసాము. ముందు పిల్లల్ని బాగా ఆడించిన తర్వాత అయితే మేము మొదలు పెట్టామన్నమాట.
నేను ఎక్కడి వరకు అయితే తీసాను అక్కడ వరకు మీతో షేర్ చేస్తున్నాను. వీడియో అయితే ఇంకా మొత్తం ఫుల్గా అయితే తీయలేదన్నమాట. ఎందుకంటే నేను కొట్టేటప్పుడు అయితే నేను కొట్టేటప్పుడు అయితే వాటర్ పట్టేసారు చూసారు కదా డ్రమ్ నిండా. ఆ వాటర్ అయితే మొత్తం ఫుల్గా కొట్టేశారనమాట. నన్నే టార్గెట్ చేశారు అందరూ కలిపి, ఫుల్గా ముంచేశారు నన్ను అయితే. ఇంకా ఫోన్ ఎక్కడ తడిసిపోతుందో అనేసి నేను ఇంకా మళ్ళీ ఫోన్ ఇంటి దగ్గర పెట్టేసి వచ్చేసాను అనమాట. ఫుల్ పిల్లల్ని కూడా వదలకుండా ఫుల్గా నీళ్ళు కొట్టేశారు, అస్సలు కొట్టనివ్వలేదు. ఇక్కడ పిల్లలు అయిపోయిన తర్వాత నేనే స్టార్ట్ చేశాను ఫస్ట్ మాలా కొట్టడం అయితే పెద్దవాళ్ళు. చూడండి, అలా వీడియో అయితే చాలా బాగా వచ్చింది తీసినంత వరకు అయితే. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే గుర్తుండిపోయేలా ఎంజాయ్ చేసాం మేము. ఫుల్ ఇదంతా బంద బంద చేసేసి ఎంత వాటర్ కొట్టేసుకున్నామంటే ఫుల్గా అందరం ఫుల్ ఎంజాయ్ చేసాం బాగా చెప్పాలంటే. లాస్ట్ ఉట్టు కొట్టింది ఎవరంటే ఇది నేను లాస్ట్లో చెప్తాను. పిల్లలకి బాగా కిందకి దింపించేవారు, మాకు మాత్రం ఫుల్గా వాటర్ పక్కన పెట్టుకొని కొట్టనివ్వలేదన్నమాట. అసలు కొట్టేటప్పుడు ఉట్టు కొడదామని వెళ్ళేసరికి ముఖం మీద వాటర్ కొట్టేసేవారు అనమాట. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మేము ఎలా జరుపుకోవాలనుకున్నాం యాజ్ it is అలానే జరుపుకున్నాం. చాలా హ్యాపీ అసలు. ఇంకా ఇక్కడికైతే చూసారు కదా, నేను వచ్చాను కొట్టడానికి. ఫుల్ అనమాట, ఫేస్ మీద కొడుతున్నారు, అసలు కొట్టనివ్వట్లేదు ఉట్టు అనేది. ఏమైనా కొట్టేయాలనుకున్నాను, అసలు కొట్టనివ్వలేదు నన్ను. ఆఖరికి నేను కొట్టలేదు, మా ఫ్రెండ్స్ ఎవరు కూడా కొట్టలేదు. లాస్ట్ ఉట్టు కొట్టింది ఎవరనేది చెప్తాను చూడండి. ఒక్కొక్కరు మూడే సార్లు కొట్టాలన్నమాట. ఎవరు కొట్టినా సరే మూడే సార్లు కొట్టాలి. అసలు కొట్టనివ్వట్లేదు, ఫుల్గా కొట్టేస్తున్నారు. ఫేస్ మీద వచ్చేసి వాటరు. చూడండి, మేమైతే ఎంత బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా పిల్లలు కూడా మాతో పాటు పిల్లలు కూడా ముందు పిల్లలకైతే ఇచ్చేసాము అవకాశము, కొట్టే అవకాశం. తర్వాత వచ్చేసి మేము తీసుకున్నాం అన్నమాట. మా తర్వాత ఇంకా మగపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఇక్కడ చూడండి నన్ను అయితే ఎలా తడిపేశారో. అస్సలు ఎవరిని వదలలేదన్నమాట, అందరినీ ఫుల్గా తడిపేసాం. పక్కనే కుళాయి ఉంది, సూప్ పెట్టేశారు. తర్వాత వచ్చేసి మేమైతే ఇలా జరుపుకున్నామండి కృష్ణాష్టమి. మీరు ఎలా జరుపుకున్నారు? మీరు బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఇక్కడ వచ్చేసి నన్ను టార్గెట్ చేశారని చెప్పాను కదా, ఫుల్గా వాటర్లో అయితే ముంచేశారు నన్ను.
ఫస్ట్ వాటర్ అయింది, తర్వాత మట్టి నీళ్ళు పేడ నీళ్ళు అన్నీ అన్నమాట. ఫుల్గా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ప్రతి పండుగని మాకు తగ్గట్టు మేము సెలబ్రేట్ చేసుకుంటాం, సరదాగా ఉంటామన్నమాట మేము. ఎలా ఎంతమంది ఉంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఇలానే ఉంటాం. చాలా సరదాగా అనిపిస్తుంది అన్నమాట. అలా ఏదైనా సరే మనకు తగ్గట్టు సెలబ్రేట్ చేసుకోవడం అనేది. మేము ఏ ఇయర్ అనుకున్నాము కొట్టుకుందాం మనం సరదాగా అనేసి. మేము ఇది సాయంత్రం కొట్టట్లేదండి, మా లేడీస్కి పని అంతా అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్ అనేది పెట్టుకున్నాం అనమాట. అంటే పదకొండు గంటలకు అనుకున్నాం, మేము మొదలు పెట్టేసరికి పన్నెండు అయ్యింది. ఫినిష్ ఫినిష్ చేసేటప్పటికి రెండు అయ్యింది అనమాట. ఇంకా రోజు వచ్చేసి మహాని లేదు, ఇంకా ఉంటే ఇంకా సరదాగా ఉండు. అలాగే లాస్ట్ నుంచి చెప్తానని చెప్పాను కదా, ఉట్టు కొట్టింది ఎవరనేది మా పండుగాడు కొట్టాడండి. వాళ్ళు ఎవరు కొట్టలేదు, మా అబ్బాయి కొట్టాడు. లాస్ట్ వాడి చేతిలోనే పగిలి మా అబ్బాయి చేతిలోనే పగిలిందండి. సో ఈ కృష్ణాష్టమి అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.